అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాకు రాయరావు చెరువు అలుగు వెళ్ళడం జరిగింది. నిన్న నీళ్ళు తక్కువన్నాయి, ఈరోజు వెళ్ళాలనుకున్నాం, వెళ్ళింది. మాకు చాలా సంతోష సంతోషకరంగా ఉంది. రైతులు కూడా చాలా సంతోషపడుతున్నారు. చెరువు తూము కూడా ఇప్పితే నయమే ఉండు, కానీ తుకాలు పోయలేరు. తుకాలు పోయకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది. మాకు చెరువు ఇప్పితే నయమే ఉంటుండే. ఇప్పటికైనా మాకు పంటలు కంపల్సరీ పండుతాయి. ఏదైనా దయచేసి చెరువు ఇప్పగలరని కోరుతున్నాం.
నర్స నా పేరు నాగభూషణం, మత్స్యశాఖ సంఘానికి నర్సాపూర్ మత్స్యశాఖ సంఘానికి అధ్యక్షుడిని. అలాగే రాయరావు చెరువు, నర్సాపూర్ రాయరావు చెరువు రాత్రి కురిసిన వర్షానికి అలుగు పార పారడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కూడా. అలాగే మాకు చేపలు కూడా బాగా దొరుకుతున్నాయి. మాకు చాలా సంతోషకరంగా ఉంది. చెరువు కింద రైతులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. రైతులకు కూడా మంచి పంటలు పండే అవకాశం ఉంది. ఈసారి కాకపోతే యాసంగి పంటలు కూడా ఖచ్చితంగా పండే పండే అవకాశం ఉంది. మాకు మా మత్స్యకారులకు చాలా సంతోషకరమైన విషయం ఇది. అలుగు పారడం చాలా రోజులుగా రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలుగా నర్సాపూర్ చెరువు అలుగు వెళ్ళడం జరగలేదు. ఇదే ఈ రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజు నర్సాపూర్ చెరువు అలుగు పారడం జరుగుతుంది. మాకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు మత్స్యకారులకు మేము చాలా అభివృద్ధి చెందగ చెందేలా ఉన్నాం. మేము మాకు చేపలు కూడా మంచిగా దొరుకుతున్నాయి. అలుగు పారుతుంది బాగా. మాకు చాలా సంతోషకరంగా ఉంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.